హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వికారాబాద్కి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ బాగా పంచలింగ
పంచలింగాలు మా నాని వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. చెప్,
పంచలింగాలు మా నాన్న వాళ్ళు ఎడుతున్నాం.
పండగ అయిపోయినాక వస్తాం.
పైన కాపోయిన అంకుల్ వస్తాం.
గుండీడ
బందోబస్తు చేసిండే కానీ పెద్దగా చేసిండు, మంచిగా చేసిండు కానీ పెద్దగా చేసిండు.
ఇది మా చిన్నోడికి రాఖీ అనమాట. ఫస్ట్ టైం రాఖీ పండుగ కాబట్టి వెండితో చేయించాము. నైస్ ఐడియా కదా, ఎలా ఉంది రాఖీ, బాగుంది కదా. మేమైతే పండగకి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాం. బయలుదేరేలోపే ఈవినింగ్ అయిందనమాట. కరీంనగర్ నుండి సంగారెడ్డికి వెళ్ళాలంటే మినిమం ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఇలా సాయంత్రం పూట నైట్ అయ్యే టైంకి అయితే వెదర్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు చూపిద్దామని అయితే వీడియో తీసుకొని పెట్టుకున్నాను. నాకైతే చాలా ఇష్టం నైట్ జర్నీ అంటే. మంచిగా కార్లో వెళ్తూ స్లో మోషన్ సాంగ్స్ వింటూ అబ్బాబాబా ఆ ఫీలింగే వేరు అసలు. పైగా ఫుల్ వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి. ఎప్పుడైనా సరే వికారాబాద్కి వెళ్ళేటప్పుడు మేము ఈ ప్లేస్లో అయితే తప్పకుండా ఆపుకుంటాము. మా పొట్టిదైతే అస్సలు మాటనే వినడం లేదు. అక్కడికి రాగానే పరిగెత్తుతూ ఉంది. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. వెదర్ కూల్గా ఉన్నప్పుడు మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంది? మిరపకాయ బజ్జీలు. అందుకని మిరపకాయ బజ్జీలు అయితే తీసుకున్నాము, తినేసి నెక్స్ట్ టీ అయితే తీసుకున్నాను. నేను జర్నీ చేసేటప్పుడు కంపల్సరీ ఒక టూ టైమ్స్ అయినా టీ అయితే కంపల్సరీ తాగుతాను. నాకు టీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో ఉన్నా కానీ morning evening compulsory daily two times తాగుతాను. మా చిన్ను అయితే జర్నీ చేసేటప్పుడు చాలా సతాయిస్తుంది. ఒకసారి చిప్స్ అంటుంది, ఒకసారి బిస్కెట్స్ అంటుంది. ఎన్నిసార్లు ఆపుతుందో కారు అయితే దానికే తెలవాలి. అయినా పిల్లలు ఉన్నప్పుడు అంతే కదా. మేమైతే ఈ ప్లేస్కి రాగానే మంచిగా టీ తీసుకున్నాక కరెంట్ అయితే పోయింది. మేము తాగేటప్పుడు టీ తాగేటప్పుడు వచ్చింది కరెంటు. ఎంత బాగుందో బ్యూటీ, లోపల చాలా బాగుంటుంది.
ఆ,
మార్నింగ్ టైం అయితే ఇంకా బాగా అనిపిస్తుంది.
ఆ.
వాన వాన వెన్నెల వాన కురవని కురవని నే నిలువున తడవని పాప కంటి చూపులతో రాగమేఘ మాలికలో.
కురవని నన్ను నిలువుగా తడవని పాప కంటి చూపులలో పెట్టి పాడుతుంటే హైలైట్ ఉంటది పాట.
ఇలా మేము ఆడుకుంటూ పాడుకుంటూ అయితే జర్నీ అయితే సాగిస్తున్నాము. మేము జర్నీ చేసేటప్పుడు అయితే ఫుల్గా వర్షం పడింది. నైట్ జర్నీ పైగా వర్షము, అబ్బాబాబాబా. మా అత్తయ్య వాళ్ళకేమో ఒకటే టెన్షన్, ఫోన్స్ మీద ఫోన్స్ చేస్తున్నారు, ఫుల్గా వర్షం పడుతుంది ఎట్లా వస్తారో ఏమో అని. అప్పటికే టైం నైన్ అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళేలోపు టైం అయితే లెవెన్ అయ్యిందనమాట. మా బుడ్డోడు ఎక్కడ పోయిండని అనుకుంటున్నారా? మా బుడ్డోడు అయితే హ్యాపీగా పడుకున్నాడు. పండగ కదా, అండ్ త్రీ డేస్ హాలిడేస్, ఒకటి వరలక్ష్మి వ్రతం, రాఖీ పండుగ, ఇంకా నెక్స్ట్ సండే ఉన్నాయి కదా. మొత్తం ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. పైనుండి వర్షం పడుతుంది, కింద మొత్తం వాటర్ అయితే జామ్ అయిపోయాయి. వేగం కన్నా ప్రాణం ముఖ్యమైన సామెత మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, అందుకని మేమైతే మెల్లగానే జర్నీ చేస్తున్నాం.
ఇప్పటి వరకు నేనైతే ముందరనే కూర్చున్నాను, కానీ మా బుడ్డది వచ్చి కూడా నా దగ్గరనే కూర్చుంది. వెనకకి ఎంత ప్లేస్ ఉన్నా సరే అదైతే వెనక కూర్చోదు, నా దగ్గరనే నా పైన వచ్చి కూర్చుంటా అంటు. అందుకని ఇదంతా ఎందుకులే అనేసి మా బుడ్డోడు ఎట్లయినా పడుకున్నాడని నేనైతే ఇంటికి షిఫ్ట్ అయిపోయాను. మా బుడ్డదాన్ని అయితే ముందరకు పంపించేసాను. అది హ్యాపీగా ముందర పోయి కూర్చుంది. మా బుడ్డ చేసే అల్లరికైతే మా బుడ్డోడు అయితే నిద్రలోకి నుంచి మెలకైపోయాడు.
అటు ఇటు చూసుకుంటూ వాడు కూడా నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. వర్షం కూడా పడుతుంది కదా. ఇంతేనండి, ఇక మేమైతే ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఎప్పుడైనా సరే, ఇది వీడియో కోసం కాదు, ప్రతిసారి ఇలానే హ్యాపీగా జర్నీ చేస్తాము. మధ్యలో అటు ఇటు ఆపుకుంటూ టీ మంచిగా అవి ఇవి తినుకుంటూ అయితే జర్నీ అయితే సాగిస్తాం అనమాట. బాయ్.